హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనకి హ్యాండ్ ఏ విధంగా కుట్టుకోవాలి, ప్లస్ దానికి పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి, జాయింట్ జాయింట్లు ఏ విధంగా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ విధంగా మనం ఒక హ్యాండ్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒకటి కింది వైపు పెట్టుకోవాలి మనం జాయింట్ చేసుకునేది. ఇప్పుడు ఇంకోటేమో ఇంకో హ్యాండ్ ఏమో పై వైపు పెట్టుకున్నాను. ఆ విధంగా పెట్టుకుంటే మనకి టూ హ్యాండ్స్ అనేవి సమానంగా వస్తాయి. ఫ్రంట్ అనేది డిఫరెంట్ ఉండదు, సేమ్ వచ్చేస్తాయి. ఈ విధంగా ఎక్స్ట్రాలను కట్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ క్లాత్ని ఈ విధంగా తీసుకొని మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్లో లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి లైనింగ్ క్లాత్లో ఖర్చులు కింది వైపు ఉండే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి క్లాత్ని అనేది. ఇలా అటాచ్ చేసుకొని ఎక్స్ట్రాలను సేమ్ ఇంకో హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇలా నిదానంగా సర్దుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాలను కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత విధంగా టూ హ్యాండ్స్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాలు కట్ చేసుకున్న తర్వాత ఇది శారీలోని క్లాత్ తీసుకున్నానండి. వీళ్ళు ఏంటన్నారంటే మనకి పైపింగ్ కావాలి, శారీ కలరే కావాలంటే నా దగ్గర లేకుండే, అయితే శారీలోది కొంచెం తీ తీసి వేయమని చెప్పారు. అయితే ఇట్లా మనం ఎక్కువ తీసుకుంటాం కదా, అప్పుడు ఈ విధంగా అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఒక స్టిచ్ ఈ విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం క్రాస్ తీసుకోవాలి. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఎడ పట్టీలు కూడా వేద్దాం అనుకున్నా, కానీ క్లాత్ అనేది చాలా పల్చగా ఉండడం వల్ల దానికి వేయలేదు. అందుకనే ఈ విధంగా పెట్టాను. లేదంటే మనం స్ట్రైట్ కూడా పెట్టి కుట్టుకోవచ్చు ఈ క్లాత్ని, హ్యాండ్స్కే కదా. లేదంటే మనం నెక్కి అయితే స్ట్రైట్ పెట్టొద్దండి, అస్సలు స్ట్రైట్ పెట్టొద్దు, అసలు బాగుండదు. షేప్ అనేది షేప్ అవుట్ అవుతుంది బాడీది, నెక్ అనేది షేప్ అవుట్ అయ్యి మనకు అనేది షేప్ అవుట్ అయ్యి బౌల్ బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించదండి. ఈ విధంగా మనము క్రాస్ పట్టీలు తీసుకొని ఒకదాన్ని ఒకటి తీసుకొని ఒక స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మెయిన్ స్టిచ్ ఇంకోటి వేసుకోవాలి. అన్నీ అదే అదే విధంగా కుట్టుకున్న తర్వాత పై పై వైపు ఖర్చులు ఉండాలి. ఈ విధంగా పెట్టుకొని ముందుకు అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేసుకున్నాక ఇప్పుడు మనము టక్స్ ఇవ్వచ్చు. ఇక్కడ నేను టక్స్ ఇవ్వలేదు. థ్రెడ్ ట్వెల్వ్ నెంబర్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టుకొని ఇలా క్లాత్ని రెడ్ కలర్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇదే విధంగా సేమ్ మనము పైపింగ్ థ్రెడ్ని క్లాత్ని కిందికి లాగుతూ ఇట్లా సమానంగా థ్రెడ్ ఎంత ఉందో థ్రెడ్ వచ్చే అంత మనం చూసుకో చూసుకుంటూ ఈ విధంగా ఒక కుట్ట అనేది థ్రెడ్ క్లాత్కి మన థ్రెడ్ క్లాత్ మధ్యలోకి రావాలండి. అటు పడొద్దు ఇటు పడొద్దు, లేదంటే మనకి లుక్ అనేది మంచిగా మంచిగా కనిపించదండి. ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని ఎక్స్ట్రాలో కట్ చేసుకున్న తర్వాత రివర్ట్ చేసుకోవాలి. రివర్ట్ చేసుకొని నేను ఇక్కడ వన్ సైడ్ ఫోల్డింగ్ చేయలేదు కదా, ఈ విధంగా లోపలికే టైం వేస్ట్ ఎందుకు అని నేను ఒకసారి డ్రెస్ అది సారీ హ్యాండ్ మీద ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. టైం వేస్ట్, థ్రెడ్ కూడా టైం పడుతుంది. ఈ విధంగా పెట్టుకొని నాకు ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా అనిపించింది, మీకు తెలుస్తుంది ఎక్స్ట్రా ఎంత ఉంది ఏంది అనేది కుడుతుంటే మీకు అర్థమవుతుంటుంది. ఆ విధంగా చూసుకొని మీరు ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకొని ఈ విధంగా మనకి పైపింగ్ థ్రెడ్ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. అలానే ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోవాలి. ఇలా సేమ్ ఇంత ముందుకు ఏ విధంగా అయితే పెట్టినో సేమ్ అదే విధంగా పెట్టేసుకొని ఇక్కడ కుట్టు అనేది నాకు సరిగ్గా పడలేదు, మళ్ళీ రివర్స్ చేసి చూస్తున్నాను నేను. చూడండి ఎలా పెడుతున్నాను, లోపలికి ఎలా నెట్టుకుంటూ హ్యాండ్తో ఎలా నెట్టుకుంటూ వెళ్తున్నానో సేమ్ అదే విధంగా మూరు మీరు కూడా సాగనీయకుండా ఈ విధంగా ఎలా అయినా హ్యాండ్ కదా ఇది సాగదు, క్రాస్ అయితే సాగిపోతుందండి. ఈ విధంగా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రా కట్ చేసుకొని రివర్స్. ఇది ఫస్టే నేను ఫోల్డింగ్ చేసుకోవాలి, కానీ నేను చేసుకోవాలి, టైం వేస్ట్ ఎందుకు. ఈ విధంగా నేను మనం బ్లౌ హ్యాండ్కే యాడ్ చేసేటప్పుడు మనం ఎలా అయినా లోపలికి వేసి ఒక కుట్టు కుడతాం కదా, అదేవిధంగా ఇలా కుడితే ఒక్కసారి అయిపోతుంది, టైం సేవ్ అవుతుందని ఈ విధంగా కుట్టానండి. అలానే మొత్తం నేను బ్లౌజ్ అంతా కంప్లీట్ చేసుకున్నా కదా, హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలో బాడీ పార్ట్కి అనేది చూపిస్తున్నాను ఇక్కడ. ఇక్కడ మనము లో మనకి ఎక్స్ట్రాలో ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము లోతు ఎటు సైడ్ తీసుకున్నాము, హ్యాండ్ లోతు అనేది మీకు నేను ఫస్టే తీసి ఉంటా, కటింగ్లోనే తీస్తాను, స్టిచ్చింగ్లో తీయను నేను. అందరు ఏంటంటే స్టిచ్చింగ్లో తీస్తారు కానీ నేను కటింగ్లోనే తీస్తానండి, నాకు అలానే అలవాటు. ఈ విధంగా తీసిన side front part front part side రావాలి, బ్యాక్ పార్ట్ ఏమో లోతు తీయని సైడ్ రావాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక వన్ సైడ్ కుట్టేసుకున్న తర్వాత నేను ఈ విధంగా చూడండి నేను ఎలా అయితే నిదానంగా కుడుతున్నానో సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. వీడియో చూడండి, నా వాయిస్ ఎవరికంటే వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి హ్యాండ్ ఏ విధంగా ఏమన్నా హెచ్చు తగ్గులు వచ్చిందా, ఏమన్నా కుట్టు లోపలికి వెళ్ళిపోయిందా, అవన్నీ చూసుకోవాలి ఒకసారి రివర్స్ చేసుకున్న చూసుకున్న తర్వాత అదేవిధంగా మళ్ళీ ఇంకో టాప్ స్టిచ్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఎక్కువ కొంచెం టైట్ అయినా కూడా లేదు, అప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా ఎక్స్ట్రా కుట్టేసుకోవాలండి. వేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టేసుకోవాలి. నిదానంగా సాగదీయకుండా హ్యాండ్ అనేది ఇక్కడ చూడండి ఎక్కువ వచ్చింది, ఎక్స్ట్రాలు కట్ చేసుకోవాలి. కానీ మెడ సైడు మనం కట్ చేసుకోవద్దు, నెక్ సైడ్ అనేది అసలు కట్ చేయొద్దు. నెక్ అనేది హెచ్చు తగ్గులు వస్తుంది నెక్ కట్ చేయడం వల్ల. ఈ విధంగా ఎక్స్ట్రా ఇటు సైడే మనకి హ్యాండ్ సైడే ఉండే విధంగా చూసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ విధంగా నిదానంగా పాదం లేపుతూ ఈ విధంగా మనకు ఈ విధంగా నిదానంగా జరుపుకుంటూ ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ టాప్ స్టిచ్ చేసుకుంటే హ్యాండ్ అనేది ఫినిష్ అవుతుంది. హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది ఫినిష్ అవుతుందండి. నెక్స్ట్ అదేవిధంగా హ్యాండ్ చూసుకోవాలి. ఇప్పుడు మనము మెడ పట్టీలు ఏ విధంగా వేయాలో చూడ చూపిస్తున్నాను. ఇక్కడ క్రాస్ పట్టీలు ఈ విధంగా స్ట్రైట్గా మనకి లైనింగ్ క్లాత్ మనం బ్లౌజ్ కట్ చేసినప్పుడు మిగులుతుంది కదా, ఆ మిగిలిన క్లాత్ తీసుకొని ఈ విధంగా స్ట్రైట్ అదే సారీ క్రాస్ పట్టీలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసేసుకొని టూ సైడ్స్ మొత్తము ఒక మే మెయిన్ వైపు ఉండే విధంగా అన్నీ చూసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాలను కట్ చేసుకున్న తర్వాత అటాచ్ చేసేసుకొని చూడండి, ఇలా అటాచ్ చేస్తున్నాను నేను. ఈ విధంగా అటాచ్ చేసుకొని ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం మొత్తం ఫినిషింగ్ అయితే ఇచ్చినాం కదా. ఫస్ట్ నేను అది పైపింగ్ చేస్తా అని చెప్పిన కదా, లేదు పైపింగ్ థ్రెడ్ అది క్లాత్ అనేది సరిగ్గా లేదు, అందుకే నేను పైపింగ్ అనేది చేయలేదు. ప్లస్ వాళ్ళు కూడా వద్దన్నారు, మళ్ళీ హ్యాండ్కి ఒక్కదానికే వేయమన్నారు. అందుకనే ఈ విధంగా ఎమ్మింగ్ పట్టీలే వేస్తున్నానండి నెక్కి. ఈ విధంగా నేను ఎంత నిదానంగా కుడుతున్నానో అంత నిదానంగా మీరు కూడా కుట్టుకుంటూ రావాలి. అప్పుడైతేనే షేప్ అవుట్ అనేది కాదు బ్లౌజ్కి. నెక్ అనేది మీకు హెచ్చు తగ్గులు రాదు, లూజు నడుము నడుము దగ్గర అదే షోల్డర్స్ దగ్గర లూజ్ రాదండి. ఈ విధంగా జారి షోల్డర్స్ అనేవి జారిపోవు. ఈ విధంగా చూసుకొని ఇప్పుడు టక్స్ ఇచ్చుకోవాలి. మొత్తం కుట్టుకున్న తర్వాత ఎటా మనం బ్లౌజ్కి అటాచ్ చేసినాం కదా, అటాచ్ చేసినాక ఈ విధంగా టక్స్ ఇచ్చే ఇచ్చేసేయాలి. నిదానంగా కట్ చేయాలి. మళ్ళీ కుట్టు అవతలకి వచ్చింది అనుకో మనకు నెక్ కదా, మళ్ళీ మనం ఏం చేయడానికి కూడా ఉండదు. ఓకేనా? ఈ విధంగా మళ్ళీ క్లాత్ని లోపలికి మలుచుకుంటూ ఆ మలుచుకున్న నుంచి మనం కుట్టిన కుట్టు మించి ఇలా ఒకదాని మీద విధంగా స్ట్రైట్గా అలానే వచ్చేసేయాలి. నేను ఏ విధంగా సాగకుండా పట్టుకుంటున్నానో అదే విధంగా కొంచెం కొంచెం కుట్టి ఎట్లా ఆపుతున్నానో అదే విధంగా కుట్టుకోవాలి. గట్టిగా పా అయిపోవాలి అని ఫాస్ట్ ఫాస్ట్ కుట్టొద్దు. బిగినర్స్ అయితే అదే విధంగా ఆలోచిస్తారు. ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా నీట్ ఫినిషింగ్, మనం లేట్ అయినా సరే నీట్ ఫినిషింగ్ ఉండాలండి. ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఉంటాయి కదా, ఎక్స్ట్రాలు నిజ ఎక్స్ట్రాలు కూడా నిదానంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము మిస్టేక్లా అది కట్ అయింది, నెక్ కట్ అయింది అనుకో, ఇంక తర్వాత మనం ఏం చేసేది ఉండదు. ఇక బ్లౌజ్ అంతా పాడు. మనము టూ అవర్స్లో కుట్టింది విత్ ఇన్ సెకండ్లో వేస్ట్ అవుతుంది.
ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ బెల్ట్ వేద్దాము. బ్యాక్ బెల్ట్ ఈ విధంగా కట్ చేసుకొని అటాచ్ చేసుకున్నాను. అది ఈ విధంగా పెట్టేసుకొని ఈ డాట్స్ దగ్గర కొంచెం కట్ టక్స్ లాగా ఇచ్చేసుకోవాలి. మనము కొంచెం మలుచుకొని క్లాత్ అనేది పెట్టేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అక్కడ మనం మడత పెట్టుకొని పెట్టుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది డాట్స్ దగ్గర, ఓన్లీ డాట్స్ దగ్గరనే, మిగతాదంతా సేమ్ టు సేమ్ వెళ్ళిపోవాలి. ఈ విధంగా పైన టాప్స్ ఇచ్చేసుకుంటే మనకి హెమ్మింగ్ కుట్ట కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అటాచ్ అంటే సారీ, ఇది మొత్తం మనం కంప్లీట్ అయిందిగా, లాస్ట్ ఫినిషింగ్ ఏ విధంగా అయ్యాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నాకు పార్ట్ అనేది నాకు ఎక్కువ అనిపించింది, అందుకోసమే మనం ఇలా ఎంతైతే సరిపోతుందో అంత విధంగా టక్స్ పెట్టుకోవాలి. ఒక డాట్ వేసుకోవాలి. డాట్ వేసుకొని ఇప్పుడు మనము హ్యాండ్స్ లెంత్ చూసుకోవాలి, విడ్త్ సారీ విడ్త్ చూసుకొని ఆది బ్లౌజ్లోని విడ్త్ చూసుకొని ఎక్కడ అయితే ఉందో అక్కడి నుంచి ఆ విధంగా మనం ఒక చాక్ పీస్తో మార్క్ పెట్టుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ నుంచి స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్కి పెట్టేసుకోవాలి. ఫస్ట్ కుట్టు ఫస్ట్ కుట్టు దగ్గర పెట్టుకున్న తర్వాత అదే విధంగా ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. సైడ్ కుడుతున్నాం అనేది చూసుకోవాలి మనము. అయితే నేను ఇక్కడ ఉక్సు పట్టీల కాంచి చూ కుడుతున్నానండి. ఉక్సు పట్టి కాంచి ఈ విధంగా ఉక్సు పట్టి నుంచి మనం ఒక మార్క్ పెట్టుకోవాలి. లా ఫస్ట్ కుట్టుకి మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నడుము మనం ఉక్సు పట్టి నుంచి ఇటు వదిలేసుకొని మిగతా నడుము అనేది పెట్టేసుకోవాలి. మార్క్ మార్క్ పెట్టేసుకొని ఈ విధంగా వచ్చేసేయాలి. ఒక రఫ్ రఫ్ ఇచ్చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అదే విధంగా మనం షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్లో పట్టుకొని ఇక్కడ ఈ విధంగా లాగేసుకోవాలి. అప్పుడు మనకి స్ట్రైట్ అనేది వస్తుంది. ఒకవేళ మనం అటు ఇటు పెట్టుకున్నాం అనుకో, ఆ చంకలు అనేది కిందికి పైకి తిరుగుతుంది అది హ్యాండ్ అనేది. అలా తిరగకుండా ఉండాలంటే షోల్డర్ పాయింట్ నుంచి ఇక్కడ వరకు కింద స్ట్రైట్గా లాగేసుకోవాలి. లాగేసుకున్న తర్వాత ఈ విధంగా లైనింగ్ క్లా అదే సారీ అది బ్లౌజుని ఈ విధంగా పెట్టుకొని ఆ డాట్ నుంచి సేమ్ షోల్డర్ నుంచి నెక్ నుంచి షోల్డర్ వరకు ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని చెక్ చేసుకుంటున్నాను కదా, ఆ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ వస్తుంది. బ్యాక్ సైడ్ అంటే కాజాల పట్టి, కాజాల పట్టి నుంచి సేమ్ కాజాల పట్టి నుంచి కాజాల పట్టికి కొలవ కొలుసుకోవాలి. కొలుసుకున్న తర్వాత ఆడ ఒక పాయింట్ పెట్టుకొని నెక్స్ట్ నుంచి కొలుచుకోవాలి. కాజాల పట్టి వదిలేసి మిగతా సైడ్ నుంచి మనకి ఉక్సు పట్టి వరకు నడుము ఎంత ఉందో అంతవరకు కొలిచేసుకొని ఒక డాట్ పెట్టేసుకోవాలి. డాట్ పెట్టుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ లోపలికి ఇలా ఈ విధంగా అదే విధంగా నెక్స్ట్ చెక్ చేసుకోవాలి. మనకి ఉక్సు పట్టి సమానంగా వచ్చిందా, నడుము సమానంగా వచ్చిందా, అవన్నీ నడుము అనేది చెక్ చేసుకుంటే మనకు సమానంగా వస్తేనే నెక్స్ట్ ఈ విధంగా వెళ్ళిపోవాలి. కుట్టు అనేది ఎక్స్ట్రా వేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ స్టిచ్చెస్ వేసుకుంటే మనం త్రీ ఫస్ట్ వేసుకున్నాం కదా, దాంతో త్రీ స్టిచ్చెస్ వేసుకుంటే కంప్లీట్ అవుతుందండి బ్లౌజ్ అనేది. సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే వేసుకోవాలి. ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసేసుకొని టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. దారాలు లేవకుండా వేసేసుకోవాలి. ఇక్కడ అనేది నీకు మీకు వీడియోలో లేదండి. ఈ విధంగా ఎక్స్ట్రాలను కట్ చేసుకొని ఎక్స్ట్రాలను కట్ చేసుకున్న తర్వాత సమానంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నా కూడా బ్లౌజ్ అనేది కుదరదు. ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆ పాయింట్ నాకు చాలా రోజుల తర్వాత తెలిసింది. అలా ఎక్స్ట్రా ఉన్నా కూడా కుదరదండి. ఈ విధంగా ఇంకో సైడ్ కూడా సేమ్ మనం ఎలాగైతే ఎలా అయితే కుట్టుకున్నామో అదే విధంగా. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ మరి.